ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ తన ఇంట్లో ఉన్న నకిలీ మాయ గురించి నిజం తెలుసుకుంటారు. తన పేరు చిత్రని, తన ఇంటి పరిస్థితుల బట్టి డబ్బు కోసం ఇలా నాటకం ఆడుతుందని తెలుసుకుని చిత్రకి వార్నింగ్ ఇస్తారు రాజ్. చూడు చిత్ర, నీ పేరు చిత్రని నాకు తెలుసు. నువ్వొక ఆడదానివేనా? భర్త కాని భర్తని చేసుకొని, బాబు పుట్టని బాబుని చేసుకొని ఈ ఇంటికి కోడలిగా రావాలనుకుంటున్నావు. నీది ఒక జన్మేనా? మీ నాన్న బ్యాంక్లో పనిచేస్తూ కోటి రూపాయలు లంచాలు తీసుకుంటూ ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. నువ్వేమో వాళ్ళని రక్షించడం కోసం ఇలా పెద్దింటి వారి కోడలి అయిపోయి డబ్బుని దోచేయాలనుకుంటున్నావు. చూడు, మర్యాదగా నీ గుట్టు ఇంట్లో వాళ్ళెవ్వరికీ చెప్పకముందే నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతున్నావు అని అంటారు రాజ్. రాజ్, నా గురించి నువ్వు ఏం తెలుసుకున్నా నువ్వేమీ చేయలేవు అని అంటుంది ఇక నకిలీ మాయా. చూడు, నేను నువ్వు ఇంటికి వచ్చినప్పుడే ఏదైనా చేసేవాణ్ణి, కానీ నీకు నువ్వే వెళ్ళిపోతావని అనుకున్నాను. నా భార్య కళావతి తెలుసు కదా, మాయ కోసం వెతుకుతుంది. అసలైన మాయని ఇంటికి తీసుకొస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? మీ నాన్న జైలు జీవితం అనుభవించినట్టే నువ్వు కూడా ఊచలు లెక్క పెడతావు. తెల్లవారేసరికి నువ్వు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు రాజ్. ఇక నకిలీ మాయ అయిన తను సూట్ కేసులో బట్టలు సర్దుకుంటూ, అమ్మో, నా గురించి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అయిపోయినట్టే. ఆ రుద్రాని ఎక్కడ చచ్చిందో ఏమో. ఆవిడిగారు డబ్బులు ఇస్తాను అంటే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు డబ్బులు పోయే నన్ను స్టేషన్లో పెట్టించే, ఇవన్నీ నాకెందుకు, వెళ్ళిపోతాను అని చెప్పి లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాని వస్తుంది. మాయా, మాయా, ఏంటి సూట్ కేసు సర్దుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. వల్లకాట్లోకి. మీరు చెప్పిన మాట విని ఇప్పుడు నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళేటట్టున్నాను. రాజ్కి విషయం తెలిసిపోయింది అని అంటుంది ఇక మాయా. ఏ విషయం? నువ్వు చిత్రవని మాయ కాదని రాజ్కి ఇప్పుడు తెలియడం ఏంటి? నువ్వు ఇంటికి వచ్చినప్పుడే తెలుసు కదా. అప్పుడే నోరెత్తని రాజు ఇప్పుడు తెలుసుకొని ఏం నోరెత్తుతాడు? రాజ్ మాటలకి భయపడి వెళ్ళిపోదామనుకుంటున్నావా? లాస్ట్ అండ్ ఫైనల్గా హ్యాపీగా రాజ్తో తాలిబొట్టు కట్టించుకొని ఈ ఇంటికి కోడలివి అవ్వకుండా వెళ్ళిపోతావా పిచ్చిదానా?
ఆంటీ అది కాదు, ఆ కావ్య అసలైన మాయ కోసం వెతుకుతుందంట. ఆ మాయ వస్తే మన పరిస్థితి ఏమవుతుందో తెలుసు కదా. మీ పేరు నేను చెప్పలేను, నన్నేమో జైల్లో తోస్తారు. అప్పుడు మీరు వచ్చి నన్ను విడిపిస్తారా ఏంటి? నా ఇంటి పరిస్థితి మీకు తెలుసు కదా అని అంటుంది నకిలీ మాయ. నీ ఇంటి పరిస్థితి తెలుసు కాబట్టి నిన్ను ఇంటి కోడలిగా చేయాలనుకుంటున్నాను. నీ భయమంతా అసలైన మాయ వచ్చి నిజం చెప్తుందనే కదా. అసలైన మాయకి నేను యాక్సిడెంట్ చేయించాను, అది చచ్చిపోయింది, ఎప్పటికీ రాదు. నీకా భయం వద్దు అనగానే ఆంటీ ఏం చెప్తున్నారు అని అంటుంది. నిజమే చెప్తున్నాను, కావ్య నిజంగా మాయ గురించే వెళ్ళింది. కానీ నకిలీ మాయని తీసుకొచ్చి తన జీవితానికే ఒక రాత రాసుకుంది. ఇప్పుడు అసలైన మాయ గురించి వెళ్ళింది. ఇప్పుడు అసలైన మాయ చావు బ్రతుకుల మధ్య ఉంది. ఎప్పటికీ తను రాదు, నిజం చెప్పదు. నువ్వు సూట్ కేసులో బట్టలు అలాగే ఉంచుకో, ఎందుకంటే రాజ్ గదిలో రేపు సర్దుకోవడం కోసం, రేపు మార్నింగే పెళ్ళి కాబట్టి అని అంటుంది. అంతేనంటారా అని అంటుంది ఇక నకిలీ మాయ. అంతే రా, కింద మా వదినికి పట్టు చీరలన్నీ తెప్పించమన్నాను, నీకు నచ్చిన పట్టు చీర తీసుకో, ఎందుకంటే ఇప్పుడే అవకాశం అని చెప్పి ఇక మాయని కిందికి తీసుకువస్తుంది రుద్రాణి. దుగ్గిరాల ఆడవారంతా హాల్లో పట్టు చీరలు వేసి చూస్తూ ఉంటారు. ఇక కావ్య వాటి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మాయా రామాయా, రేపు నీ పెళ్ళి కదా, పట్టు చీరలున్నాయి వదినా, కోడలికి నీకు నచ్చిన పట్టుచీర నీ చేత్తోనే ఇవ్వు, నీ సెలెక్షన్ సూపర్గా ఉంటుంది అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య అపర్ణాదేవి వైపు అలాగే మాయ వైపు చూస్తూ పైకి వెళ్ళిపోతుంది. రాచిక కావ్య రాగానే, మహాతల్లి ఎక్కడికి వెళ్ళావు అనగానే, ఏ బాబున్నాడు కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా మీరు నా గురించి ఎదురు చూస్తున్నారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, నీకు ఈ విషయం చెప్పాలా అని ఎదురు చూస్తున్నాను, అందుకే నువ్వు రాగానే అడిగాను అనగానే, ఏంటా విషయం అని అంటుంది కావ్య. నువ్వికపై టెన్షన్ పెట్టుకోవద్దు, ఆ వచ్చింది నకిలీ మాయని తెలుసుకున్నాను, తనకి వార్నింగ్ ఇచ్చాను, చిత్ర కదా, అందుకే వాళ్ళ నాన్న కోసం తన కోసం ఇంటి నుండి వెళ్ళిపోతానని భయపడింది, తను మాయల మరాఠీ అని అంటుంది అంటారు రాజ్. ఆ విషయం ఇప్పుడే మీకు తెలిసిందా, అప్పుడే తెలుసు కదా అనగానే, అవును, ఈ పెళ్ళిని ఎలా ఆపాలా అని అసలైన మాయ కోసం ఎదురు చూస్తున్నావు, కానీ ఇక్కడున్న మాయ గురించి అందరికీ చెప్తే పెళ్ళాగిపోతుంది, సింపుల్ అని అంటారు ఇక రాజ్. మరి అత్తయ్య గారు అసలైన మాయని ఆ బిడ్డ తల్లిని తీసుకుని రమ్మంటుంది, అప్పుడేం చేస్తారు అని అంటుంది కావ్య.
అప్పుడు సంగతి అప్పుడు ఆలోచించుకోవచ్చు కళావతి. ఇప్పుడైతే ఆ మాయ పీడ విరగడవుతుంది. తను మార్నింగ్ ఇంట్లో కనిపించదు, పెళ్ళాగిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు. నువ్వు కూడా ఇక దేనికోసం ఆలోచించి టెన్షన్ పడద్దు అని అంటారు. అలాగా, తను వెళ్ళే రకమైతే ఇంకా ఇంట్లో ఎందుకుంటుంది, కింద పట్టుచీర ఎందుకు సెలెక్ట్ చేసుకుంటుంది అని అంటుంది కావ్య. అంటే పట్టుచీరలు సెలెక్ట్ చేస్తుందా, ఎంత ధైర్యం అనగాని, చూడండి నిజం చెప్పలేకే కదా ఇన్ని రోజులు నకిలీ మాయ మన ఇంట్లో ఉండి నాటకం ఆడుతున్నా నిజం చెప్పకుండా దాచాము. ఇప్పుడు కూడా అదే ధైర్యంతో ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి కళావతి, రేపు పొద్దున్నే పెళ్ళి అని అంటారు. చూడండి, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. నేను మీకు తెలియకుండా అసలైన మాయ కోసం వెతుక్కుంటూ నేను అప్పు వెళ్ళాము. కానీ ఆ దేవుడు నా జీవితంతో ఎలా ఆడుకుంటున్నాడో తెలుసా? ఆ అసలైన మాయకి యాక్సిడెంట్ అయ్యింది, ప్రాణాపాయ స్థితిలో అసలైన మాయ ఉంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అసలైన మాయకి యాక్సిడెంటా అని అంటారు. అవును, డాక్టర్ ఇరవై నాలుగు గంటలు టైం పెట్టారు. అప్పట్లో తనకి మెలకు వస్తే ప్రాబ్లం ఉండదు కానీ అని అంటుంది. చూడు, తన గురించి వెతుక్కొని వెళ్ళొద్దని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. ఇప్పుడేమో యాక్సిడెంట్ అయ్యింది. ఇప్పుడు తను నిజం చెప్తుందని ఎలా అనుకుంటున్నావు? తను నిజం చెప్పినా ప్రాబ్లం మనకే కదా కళావతి. అలా అని మీరనుకుంటున్నారు, మామయ్య గారు తప్పు చేయలేదేమోనని నేననుకుంటున్నాను అని అంటుంది. చూడు, డాడీ తప్పు చేశారు, వీడు నా తమ్ముడే. ఈ విషయం మమ్మీకి తెలియకూడదనే కదా ఇన్ని నాటకాలు ఆడుతున్నాము. మరి అలాంటప్పుడు ఆ అసలైన మాయ ఇంటికి వస్తే ఏం సమాధానం చెప్తాము? ఎందుకు కళావతి పిచ్చి పచ్చి పనులు చేస్తూ నాకు చెప్పకుండా నువ్వే అన్నీ ఇలా చేస్తూ ఉన్నావు, ఇప్పుడు ఎలా అని అంటారు. టెన్షన్ పడద్దు, మీరు పెళ్ళి మాత్రమే వద్దనుకుంటున్నారు, నేను బంధాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుందో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. ఇక రాజ్ ఆలోచనలో పడతారు. తెల్లగా తెల్లవారుతుంది. మాయకి రాజ్కి పెళ్లి ఏర్పాట్లు చేసి ఇక పంతులు గారికి అన్నీ అందిస్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. ఇటు స్వప్న ఏమీ చేయలేని పరిస్థితి. అటువైపు అప్పు పాపం తన దగ్గరే ఉండి మెలకు రావాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. కావ్య తన జీవితం ఈ రోజుతో ముగిసిపోతుందని బాధపడుతూ ఉంటుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో సుభాష్ రాజ్ పైకిలే అని అంటారు. డాడీ అని అంటారు. ఏమండి ఏం మాట్లాడుతున్నారు? మాయకి పెళ్లి చేసుకోవాల్సింది రాజ్ అనగానే, ఎందుకు?
ఎందుకు నా కొడుకు చేసుకోవాలి? వాడే తప్పు చేయలేదు. అక్కడ కూర్చున్న మాయ అసలైన మాయ కాదు, నకిలీ మాయ. తన పేరు చిత్ర అని అంటారు సుభాష్. ఏమండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, పైకులే చిత్ర, ఎవరు నాటకమాడితే నువ్వు ఈ ఇంటికి వచ్చావో, ఎవరు నాటకమాడితే ఇంత పెద్ద ఇంటి కోడల్ని అవ్వాలనుకున్నావో తెలీదు. మర్యాదగా పెట్టే పేడ సర్దుకొని మీ ఇంటికి వెళ్ళిపో అని అంటారు సుభాష్. ఇక మాయ గడగడ వణుక్కుంటూ ఇక పైకి వెళ్ళి తన లగేజ్ అంతా సర్దుకొని ఇక దుగ్గిరాల ఇంటి నుండి పారిపోతుంది సూట్ కేసు పట్టుకొని. ఇక ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఈ ఇంట్లో జరిగిన వింతలు ఎక్కడా జరగవనుకుంటక్కా, ఎందుకంటే మాయని నీ కోడలే తీసుకొచ్చింది. ఇక రాజు నిజంగా తన్ని ప్రేమించి బాబుని కూడా కన్నాడని ఒప్పుకున్నట్టు తను కూడా మౌనంగానే ఉన్నాడు. ఇప్పుడేమో బావగారు తను మాయ కాదు చిత్ర అనగానే ఆ మాయల మరాఠీ వెళ్ళిపోయింది. పోనీ తను మాత్రం యాక్టింగ్ చేసి డబ్బులు కొట్టేయాలనుకుందో ఇంటి కోడలు నవ్వాలనుకుందో తెలీదు. మరి ఈ డ్రామాలో బావగారు అలాగే రాజ్, కావ్య పాత్రలు ఉన్నాయి కదా. తను నకిలీ అని తెలిసి కూడా రాజెందుకు తన్ని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయారు. కావ్య అయితే సంతకం కూడా చేసేసింది. వీళ్ళందరూ ఏదో నాటకం ఆడుతున్నారు, ఏదో నిజముందని నాకు అర్థమవుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇక కావ్య అలాగే చూస్తూ ఉంటుంది. అవును, ఈ డౌట్ నాకు ఎప్పుడో వచ్చింది, కానీ నేను నిలదీయలేదు. చెప్పండి, ఆ అమ్మాయి మాయ అన్నప్పుడు మీరు ఎప్పుడు ఎందుకు మాట్లాడలేదు? నేను పెళ్ళి కూడా చేసేదాకా మీరెందుకు మాట్లాడలేదు? నిజమైన మాయని తెస్తానన్న నువ్వు డూప్లికేట్ మాయని తీసుకొచ్చి నా కొడుకు గొంతు కోసేలా చేశావు కదా. నిజంగా నువ్వు నువ్వు ఒక భార్యవేనా అని అంటుంది ఇక అపర్ణాదేవి. మమ్మీ, కళావతిని ఒక్క మాట కూడా మాట్లాడే హక్కు ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదు. ఈ కుటుంబం కోసం, నీ కోసం, నా కోసం, అలాగే డాడీ కోసం తను త్యాగమే చెయ్యాలనుకుంది. ఆ త్యాగం ఎప్పటికీ పైకి చెప్పలేనిది. అంతకంటే చెప్పగలను. కళావతి, నువ్వు పైకి వెళ్ళు అని అంటారు. రాజ్, ఆగు, నీ భార్యకి వెనకేసుకొని వస్తున్నావు, నాకేమీ కాదు. మరి నీ చేతిలో ఉన్న బాబుకి సమాధానం ఎవరు చెప్తారు?
ఆ బాబు కన్న తల్లి ఎవరు అని అంటుంది అపర్ణాదేవి. ఇప్పుడు సరైన ప్రశ్న వేసింది. ఇప్పుడు మా అన్నయ్య తప్పు చేసినట్టు బయట పడుతుంది. ఆ మాయ నా పేరు చెప్పకుండా వెళ్ళింది. ఈ మాయకి యాక్సిడెంట్ చేశాను. నిజం చెప్పలేరు, ఆ బాబు తల్లిని తీసుకురాలేరు. ఎప్పటికైనా ఈ రుద్రానినే గెలుస్తుంది అని అనుకుంటుంది రుద్రాని. అపర్ణ, నీకు నిజమే కది కావాలి. కొన్ని రోజుల నుండి ఈ ఇంట్లో ఉన్న సమస్య బాబు తల్లి. ఆ బాబు తల్లి ఎక్కడా ఉందని నువ్వు అడుగుతున్నావు అంతే కదా అని అంటారు సుభాష్. ఆగండి మామయ్య గారు, అత్తయ్య గారు, ఆ బాబు కన్న తల్లే కదా మీకు కావాలి. తను ఏ పరిస్థితిలో ఉందో అన్నది మీకు నేను చూపించాలి అని చెప్పి దుగ్గిరాల ఇంటి వారందరినీ హాస్పిటల్కి తీసుకువెళ్తుంది కావ్య. ఇక తనని ఐసీయూ రూమ్కి షిఫ్ట్ చేయడంతో అక్కడి నుండి చూపిస్తుంది కావ్య. అంటే బాబు తల్లి హాస్పిటల్లో ఉందా అనగానే, అవును అత్తయ్య గారు, బాబు తల్లికి యాక్సిడెంట్ అయ్యింది. తనకి ఇరవై నాలుగు గంటలు టైం పెట్టారు. ఇంకొక గంట తర్వాత తనకి మెలకు వస్తుంది. అప్పుడు నిజ నిజాలు తెలుస్తాయి అని అంటుంది కావ్య. ఇక డాక్టర్ అంటారు, ఇంకొక గంటలో తనకి గనక మెలకు రాకపోతే తను బ్రెయిన్ డెడ్ అవుతుంది, తను కొన్ని గంటల్లో చనిపోబోతుంది అని అంటారు. ఇక అందరికీ ఏమీ అర్థం కాదు. ఇంతలో మాయకి మెలకు వస్తుంది. చుట్టూ చూస్తూ ఉంటుంది. హో గుడ్, తనకి మెలకు వచ్చింది, ఇక ఏ ప్రాబ్లము లేదు అని చెప్పి ఇక డాక్టర్ అనడంతో అందరూ మాయ రూమ్కి వస్తారు. ఇక మాయ అందరినీ చూస్తుంది. పిచ్చిదాన్లా మాట్లాడుతూ ఉంటుంది మాయా. ఎవరు మీరంతా, నేను ఎక్కడున్నాను, ఏం జరుగుతుంది అనేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.